Hi, welcome to my PrabuDas vlogs videos. ఇంకో డిఫరెన్స్ ఇంకోటి ఏంటంటే, మనము ఫోన్ ఫోన్ గురించి చెప్పుకోవాలనుకుంటే, ఆ ఫోన్కి ఛార్జింగ్ అయిపోతే ఏం చేస్తాం? మనకి ఏమైనా అవైలబుల్గా ఒక Power Bank ఉండాలి. కాబట్టి దానికి మనకి ఇప్పుడు చూపించే నేను తర్వాత మీకు చూపిస్తాను అనమాట. అది మాత్రం Power Bank తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఆ Power Bank అనేది చాలా మంచిగా ఉంటుంది. చాలా అవర్స్ అవర్స్ చాలా ఎక్కువ వస్తుంది అనమాట. చాలా అవర్స్ ఎక్కువ వస్తుంది కాబట్టి తీసుకోండి, ఓకేనా? మర్చిపోకండి, Power Bank తీసుకోండి. Okay, right, bye. Welcome to those vlogs and share, subscribe and like.
Hi, welcome to my channel PrabuDas vlogs. Friends, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అది power plant ultra transmission power bank. Okay, ఇది అందరూ చాలా తక్కువ ధరకు వస్తుంది అనమాట. అరవై ఎనిమిది పర్సెంట్ మాత్రమే, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆ, పదివేల మెగాహర్ట్స్ బ్యాటరీ కెపాసిటీ. ఓకే, ఇంకోటి చూద్దాం. ఇంకోటి ఇంకోటి power power seven one one పదివేల మెగాహర్ట్స్ ఫాస్ట్ చార్జర్. ఓకే, ఇది కూడా పద్దెనిమిది అంటే పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఓకే, ఇంకోటి చూద్దాం మనం. ఎందుకంటే మన ఫోన్లకి ఛార్జింగ్ లేనప్పుడు మనకి Power Bank యూజ్ అవుతాయి కాబట్టి ఇదే మనం ఎక్కువ యూజ్ చేయాలి. కాబట్టి చాలా మంది ఎలా ఎలా అంటారు కదా, ఇది మొత్తం గూగుల్లో కొడితే మనకి ప్యూర్గా ఫాస్ట్గా ఛార్జింగ్ ఎక్కుతుంది, మంచిగా బ్రాండ్ కంపెనీ మంచిగా ఉంటుంది కాబట్టి చూడండి. ఇంకోటి కూడా మనకు వస్తుంది అనమాట, power seven double one mega thousand అంటే పదివేల మెగా హార్ట్స్ అంట ఫాస్ట్ చార్జర్. ఓకే, ఆ, ఇది కూడా సేమ్ అంతే, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. కానీ కింద మాత్రం చాలా best and best and best and best megahertz, రెండు వేల మెగాహర్ట్స్ అనమాట. ఇది చాలా మంచిగా ఉంటుంది. నాలుగు ఫోన్లకి మంచిగా బరాబర్ ఎక్కుతుంది. ఎక్కడైనా కూడా దూరమైనా కూడా ఇంకెక్కడ ఉంటుంది. ఇంకా ఒక విధంగా చాలా ప- చాలా మంచిగా ఉంటుంది. చూసారు కదా, ఇదంతా మనం ఉంటే కనుక తీసుకోవాలనుకు అనుకుంటే కనుక మీరు ఇక్కడ ఇందులో add to cart, add to ప్రజ ప్రదేశం మీకు వస్తుంది కాబట్టి ఇందులో మళ్ళీ ఇందులో ఆఫర్, మళ్ళీ ఆఫర్ ఆఫర్ ఆఫర్. ఇదిగా మ్యూజిక్ టెన్, ఇది ఆఫర్ అన్నమాట. ఓకేనా? బై now, by కొట్టినావా కథం వచ్చేస్తూనే ఉంటాయి చెప్ప పాస్. ఓకేనా? ఉంటే మాత్రం ఈ నెంబర్ కొట్టాలి, కథం డెలివరీ అయిపోతుంది, మంచిగా చేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఈ వీడియో చూసి చూస్తారు కాబట్టి ఏమున్నా ప్యూర్గా బ్రాండ్గా ఉంటాయి Power Bank. ఒక విధంగా ఉంటే మాత్రం ఇంకా ఎవరైనా ఉంటే మాత్రం తీసుకోండి, మంచిగా ఉంటుంది.